Sedyam మీ వ్యవసాయ నేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంతపురం, కర్నూలు జిల్లాల్లో రాబోయే 10 రోజుల్లో ఎలాంటి వాతావరణం ఉండబోతుందో చూద్దాం. ఇది ECMWF రాబోయే 10 రోజుల్లోని వర్షపాత సూచన. ముఖ్యంగా మీరు చూసుకుంటే anantapur, kurnool జిల్లాలకు రెడ్ కలర్లో మనం చూడొచ్చు. ఇది మనకు అతి ఎక్కువ వర్షపాతాన్ని సూచిస్తుంది. అంటే కనీసం 7 నుంచి 8 సెంటీమీటర్ల మధ్యలో వర్షపాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా రెండో ఇమేజ్ వచ్చేసి ECMWF AI model. ఇది దిందులో కూడా మన అనంతపురం, కర్నూలు జిల్లాలకు కనీసం 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ECMWF GFS model కూడా 2 నుంచి 3 సెంటీమీటర్ల వర్షపాతం ఉంటుంది అని తేల్చి చెప్తుంది. సో ఇలా అన్ని మోడల్స్ చూసుకున్నా కూడా 13వ తేదీ నుండి 20 తేదీల మధ్యలో ఖచ్చితంగా మనకు వర్షాలు ఉంటాయి. ఆ వర్షాలు మంచి వర్షాలే ఉంటాయి, పదునైన వర్షాలే పడతాయి. కాబట్టి రైతులు అంతకు ముందే మీ పొలాల్లో ఏదైనా సేద్యం పనులు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇంతే కాకుండా ఈ సంవత్సరం ఇంచుమించు నార్మల్ టైం అంటే మామూలుగా మనకు నైరుతి ఋతుపవనాలు వచ్చే టైంలోనే మనకు నైరుతి ఋతుపవనాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలకు నైరుతి ఋతుపవనాలు కాస్త త్వరగానే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా భారతీయ long range, medium range forecast వాళ్ళు చెబుతున్నది కూడా ఇంచుమించు ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారు. సో మనం చెప్పే విషయం ఒక్క దగ్గర నుంచి కాకుండా మల్టిపుల్ సోర్సెస్ అంటే వేరే వేరే చోట్ల నుంచి మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాన్ని మనం అనలైజ్ చేసి, సో ముఖ్యంగా అనలైజ్ చేసి ఇంచుమించు అయ్యే పాసిబిలిటీ ఎక్కువగా ఉన్న పరిస్థితుల దగ్గర మాత్రమే మనం ఈ ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తున్నాం. రోజుకి ఏదో ఒక వీడియో చేయాలి అన్న ఉద్దేశంతో అయితే మనం చెప్పట్లేదు. ఖచ్చితంగా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇట్లు సేద్యం మేము వ్యవసాయం నేస్తం.